Preview, preview.
TDP అధినేత చంద్రబాబు నాయుడు సొంత జిల్లా చిత్తూరు TDP లో రాజకీయం రగులుతోంది. నిన్నటి వరకు ప్రశాంతంగా ఉన్న కీలక నియోజకవర్గం తంబళ్లపల్లిలో రాష్ట్ర మంత్రి అమర్నాథ్ రెడ్డి, రాష్ట్ర housing board chairman Nallari Kishore Kumar రెడ్డిలు వర్గ రాజకీయాలకు ఆజ్యం పోశారనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. తంబళ్లపల్లి నియోజకవర్గంలో రెండు వేల తొమ్మిదిలో TDP అభ్యర్థిగా బరిలో నిలిచిన ప్రవీణ్ కుమార్ రెడ్డి నారా చంద్రబాబు నాయుడు కుటుంబంపై దుమ్మెత్తిపోసి వైసీపీలో చేరారు. రెండు వేల పద్నాలుగులో అదే ప్రవీణ్ కుమార్ రెడ్డి వైసీపీ అభ్యర్థిగా తంబళ్లపల్లిలో బరిలో నిలిచి TDP అభ్యర్థి శంకర్ భారీ మెజార్టీతో గెలుపొందారు. గత ఐదు సంవత్సరాల కాలంలో ఎమ్మెల్యే శంకర్ తంబళ్లపల్లి నియోజకవర్గ అభివృద్ధికి గణనీయంగా నిధులు తేగలిగారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు సిద్ధమవుతుండగా ఫిబ్రవరి ఇరవైన అమరావతిలో జరిగిన రాజంపేట పార్లమెంట్ పరిధిలోని తంబళ్లపల్లి నియోజకవర్గం సమీక్షకు సిట్టింగ్ ఎమ్మెల్యే శంకర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు సైతం మళ్లీ Ticket విషయంలో భరోసా ఇచ్చి ప్రచారం చేసుకోవాలని శంకర్కు సూచించారు. తాజాగా తంబళ్లపల్లి TDP తెరపైకి మాజీ ఎమ్మెల్యేలు లక్ష్మీదేవమ్మ, ప్రవీణ్ కుమార్ రెడ్డిల పేర్లను TDP అధిష్టానం వద్ద మంత్రి అమర్నాథ్ రెడ్డి, నల్లారి కిషోర్ కుమార్ రెడ్డిలు ప్రతిపాదించినట్లు సమాచారం అందుకున్న TDP శ్రేణులు ఒక్కసారిగా మండిపడ్డారు. బి కొత్తకోటలో ఆరు మండలాలకు చెందిన పార్టీ శ్రేణులు శనివారం అత్యవసర సమావేశం నిర్వహించి తామంతా సిట్టింగ్ ఎమ్మెల్యే శంకర్కు మళ్లీ Ticket కావాలని ఏకగ్రీవంగా తీర్మానించడం ఆ పార్టీలో కలకలం రేపుతోంది. తంబళ్లపల్లి నియోజకవర్గంలో మంత్రి అమర్నాథ్ రెడ్డి, కిషోర్ కుమార్ రెడ్డిలు TDP ని చీల్చే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపిస్తూ మంత్రి అమర్నాథ్ రెడ్డికి అలాగే housing board chairman Kishore Kumar రెడ్డికి వ్యతిరేకంగా పార్టీ శ్రేణులు నినాదాలు చేశారు. ఎమ్మెల్యే శంకర్ సైతం విజయవాడకు వెళ్లి సీఎం చంద్రబాబు వద్దే Ticket విషయం తేల్చుకుంటామని విజయవాడకు చేరుకున్నారు. తంబళ్లపల్లిలో TDP ని మంత్రి అమర్నాథ్ రెడ్డి, నల్లారి కిషోర్ కుమార్ రెడ్డిలు భ్రష్టు పట్టిస్తున్నారని టెలికాన్ఫరెన్స్ లో పార్టీ శ్రేణుల వద్ద ఎమ్మెల్యే శంకర్ ఆక్రోశించడం ఆ పార్టీలో ప్రకంపనలకు సృష్టిస్తోంది. మరి TDP అధినేత ఎలా స్పందిస్తారోనన్న ఉత్కంఠత TDP శ్రేణుల్లో నెలకొంది.
నేను ఒకటే మీకు నుంచి మనవి చేస్తున్నాను, కార్యకర్తలకి, కన్వీనర్లకి, అదేవిధంగా మండల మండల లీడర్లకి, జీవితాంతం మీ కుటుంబంలో అన్నలాగా తమ్ముళ్ళలాగా మీరు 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 గీసిన గెరిని మీరు గీసిన గీసిన గెరిని ఎప్పుడూ నేను దాటనని చెప్పి న్యాయంగా ధర్మంగా మీకు అందరికీ జీవితాంతం రుణపడి ఉంటాను. ఇదే మాట మీద కట్టుబడి ఉంటాను. మీకోసం నా ప్రాణమైన ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నాకు రాజకీయం ఒక లెక్క కాదు.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
ఎట్టి పరిస్థితుల్లో మీరు బాగుండాలి, మీ బాగు కోసం ఎంత దూరమైన పోరాటాలని చెప్పి మీకు మరోసారి మనవి చేస్తున్నాను. నేను అన్ని విధాలా బాగా ఉన్నవాడిని, దేవుడు భగవంతుడు ప్రశాంతంగా లైఫ్ కోరుకున్నాను. కానీ కాదు, మీకోసం, మన కుటుంబాల కోసం, Thamballapalli అభివృద్ధి కోసం, మన బిడ్డల భావితరాల బాగు కోసం నిరంతరం మన పార్టీ మళ్ళీ అధికారంలోకి రావాలి. మనం శ్రమించాలి, మన పార్టీ మనం గెలవాలి, మనం ఒక్కటిగానే ఉండాలి, అందరూ బాగుండాలి. రేపు నేను కాదు ఎమ్మెల్యే, అందరూ ఎమ్మెల్యేలు. Thamballapalli ప్రజలు రెండు లక్షల యాభై మంది అందరూ ఎమ్మెల్యేలు అని చెప్పి మీకు అందరికీ సమాజంగా మనం చేస్తున్నాను. ఇదే విధంగా రేపు అందరూ ఇదే మన ఉత్సాహంతో గౌరవ ముఖ్యమంత్రి గారికి మన బాధని, మన విన్నపాన్ని, మన వాళ్ళకి గుండె మనలో ఉన్నటువంటి ఆవేదన వాళ్ళకి వినిపించుకున్నాం. తప్పకుండా న్యాయం జరుగుతుందని చెప్పి నాకు కూడా నమ్మకం ఉన్నది. ఎందుకంటే వాళ్ళు స్వార్థపర రాజకీయ నాయకులు. ఆ రోజు తల్లి లాంటి గౌరవ సాక్షాత్తు సత్య ఎన్టీ రామారావు పాడు మోస్తే అలాంటి కుటుంబం వదిలేసిపోయింది పార్టీ, తల్లి లాంటి పార్టీని. అలాంటి పార్టీని ఈ రోజు మళ్ళీ వాళ్ళు వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం పార్టీని రెండుగా విడగొట్టి Thamballapalli వాళ్ళ పబ్బం గడుపుకోవాలని చూస్తున్నారు. ఇలాంటి శక్తులకి మనం అడ్డుకట్ట వేసి మన పార్టీని మనం కాపాడుకున్నామని చెప్తాను. ఎటువంటి మనలో మనలో ఎటువంటి రోడ్డు పార్టీలు ఉంటే సర్దిద్దుకున్నాం. ఏదో నాలో తప్పున్నా కూడా ఎప్పుడు కూడా తల వంచి మీకు మేము వాళ్ళు చెప్పిన మాట కట్టుబడి ఉంటాను. దానికి ఎటువంటి అనుమానం లేదు. అందరికీ కుటుంబంలాగా కలిసి ముందుకు మనం జరగాల్సినటువంటి న్యాయాన్ని సాధించుకుంటామని చెప్పి మనం చేస్తున్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తుంటారు, ఈ రోజు ప్రత్యేక హోదాలో మనకు అన్యాయం జరిగింది, మనం పోరాడి తెచ్చుకోవాలని చెప్పి. అదేవిధంగా Thamballapalli తెలుగుదేశం పార్టీకి అన్యాయం జరుగుతా ఉంది, మన పోరాడి మన పార్టీని మనం నిలబెట్టుకోవాలి, కాపాడుకోవాలి, అందరూ ఒక్కటిగా ఉండాలని చెప్పి సమాజంగా మనం చేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు, అందరికీ భరోసా నమస్కారాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్. రేపు అన్ని కూడా ప్రోగ్రాంలు ఉన్నాయి, బస్సులన్నీ మీకు ఇంకా ఒకసారి ముందు మాట్లాడుకుని ఎన్ని కావాలో చెప్తే ఎవరు కూడా కంఫర్ట్ గా మీకు ఎక్కడ కూడా ఖర్చు కూడా వెనకాడిపోకండి. ఎంత ఖర్చు అయినా పెట్టుకున్నాం, మన ధైర్యంగా మనం సాధించుకున్నాం. హండ్రెడ్ పర్సెంట్ మన గెలిపే నిమిషం అన్నమాట.
ఇటువంటి మెజారిటీ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా ఇప్పటి వరకు కూడా తెలుగుదేశం పార్టీకి మెజారిటీ రాలేదు. అటువంటి మెజారిటీ వచ్చినటువంటి వ్యక్తి ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, మన సోదరులు చెప్పిన విధంగా చిన్న చిన్న పొరపాట్లు ఉండొచ్చు. ఆ పొరపాట్లు ఏ విధంగా మనం సరిదిద్దుకోవాలి, చేసుకుందాం, కూర్చుందాం. ప్రతి ఒక్క కార్యకర్తకు న్యాయం జరగాలి. జరగనటువంటి కార్యకర్త ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకు కూడా న్యాయం జరుగుతుంది. తప్పు ఏదన్నా ఉంటే కనుక ముందరనే మాట్లాడదాం. ఈ విధమైనటువంటి కార్యక్రమాలు తీసుకొస్తాం.
మన గుత్తికొండ త్యాగరాజు గారు చెప్పిన విధంగా తంబల్లపల్లె నియోజకవర్గంలో తెలుగుదేశం ఒకటే, తెలుగుదేశం కార్యకర్తలంతా ఒకటే, రెండుగా డివైడ్ కాకూడదు. అటువంటి సందర్భం ఇప్పుడు ఏర్పడతా ఉన్నది. దయచేసి గుర్తుపెట్టుకోండి, రాబో రోజుల్లో ఈ తంబల్లపల్లె నియోజకవర్గం మళ్ళీ అభివృద్ధిలో ముందుకు పోవాలన్నా, మాలాంటి వాళ్ళు మళ్ళీ ముందుకు రావాలన్నా, మీరంతా బాగుండాలన్నా మళ్ళా శంకరన్నకే Ticket ఇవ్వాలి. ఈ విధమైనటువంటి నినాదంతో రేపు రేపు సాయం.
Neti Charithra గల్లీ టు ఢిల్లీ బ్రేకింగ్ సమాచారం కోసం సబ్స్క్రైబ్ అవ్వండి. నచ్చితే లైక్తో పాటు షేర్ చేయండి.